ఓం నమో భగవతే శ్రీ రమణాయ. చాలా సంతోషం నాయన. దేహాత్మబుద్ధి తల ఎత్తింది అంటేనే ఈ మాయాజీవుడు దేహాలని మార్చుకుంటూ కాలం గడుపుతూ ఉంటాడు, స్థూల సూక్ష్మ కారణదేహాలతోటి. ఈ మూడు కూడా జాగ్రత్త స్వప్న సుషుప్తులని మనం ఈ మాయలో చెప్పుకోవచ్చు. దేహము లేకుండా అహంకారము క్షణకాలము కూడా నిలవలేదు. మొట్టమొదటి స్థితి దేహాత్మబుద్ధి జనించిన తరువాతనే మనస్సులో సంకల్పాలు, ఇతరులు, సంసారము, సమస్యలు, కోరికలు, వాసనలు మొదలవుతాయిగా మరి. కనుక ఈ పంచకోశాలు ఆదిశంకరులు చెప్పినట్లు జాగ్రత్త స్వప్న సుషుప్తులలో అవి డిస్ట్రిబ్యూట్ అవుతాయి. ఇవన్నీ కూడా ఇమాజినరీ కోశాలు, వాస్తవం కాదు. అసలు అహంకారమే ఆది నుంచి తృణీకరించబడిందంటే కోశాలేమిటి, దేహాలేమిటి, అవస్థలేమిటి? కాబట్టి వాటి జోలికి పోకుండా నీవెవరివో నీవు గుర్తించినప్పుడు అక్కడ సృష్టికే తావు లేదు. కోశం ఉంటే ఏం, లేకపోతే ఏం. అసలు విషయం ఏమిటి? ఏమని అడుగుతున్నారు? గతంలో చెప్పిన విషయాన్ని మళ్ళీ ప్రస్తావిస్తూ, ఆవరణ పోతే కారణదేహం ఉంటుందా, నశిస్తుందా అన్న ప్రశ్న తలెత్తారు. స్థూలదేహం యొక్క పతనం అంటున్నారు. ఇప్పుడు కూడా స్థూలదేహం ఉన్నట్టు చెప్పిందా? పోనీ మనస్సు చెప్పిందా ఉన్నట్టు? సూక్ష్మదేహం లేదు కదా. నీవు చెబుతున్నావు ఈ దేహము నాది, ఈ మనస్సు నాది అంటున్నావు. ఆ నాది అనేవాడు ఉన్నాడేమో తేలిపోతే, దేహం ఉంటే లేకపోతే నీకెందుకు? సృష్టి ఉంటే ఏం లేకపోతే నీకెందుకు? నీవు నీవుగా మిగిలి ఉండరాదా అంటూ చాలాసార్లు చెప్పుకొచ్చారు.
ఈ వాసనల గురించి చెబుతూ జ్ఞానికి అజ్ఞానికి దేహం ఉన్నంత వరకు వాసనలు తప్పవు. కాకపోతే అవి బంధహేతువులా భోగ భోగహేతువులా అంటే ప్రారబ్ధానుసారంగా ఎప్పుడు ఏది అనుభవించవలసి ఉన్నదో అది జ్ఞానికి అజ్ఞానికి సమానంగా ఉంటాయి. కాకపోతే అజ్ఞాని దృష్టిలో, దేహాత్మబుద్ధి దృష్టిలో ఇవన్నీ బంధహేతువులై కూర్చుంటాయి. పునర్ పునర్ అంటాడు, మళ్ళీ ఎప్పుడు మళ్ళీ అనుభవించాలి. జ్ఞానికి ఆ సమస్య ఉండదు. మూలంలోనే సుస్థితుడై ఉంటాడు కాబట్టి ఈ దేహము ఎటుపోయినా ఏది అనుభవిస్తున్నా దాని గురించిన చింతన ఉండదు. కాబట్టి అహమిక అహంకారాన్ని అధిగమించాడు కనుక వాటితో జ్ఞానికి ఎట్టి బంధాలు ఉండవు. ఎప్పుడైతే ఈ బంధహేతు ఎగిరిపోయిందో ప్రారంధం భోగవాసన మాత్రమే మిగిలి ఉంటుంది. దాని అర్థం ఏమిటి? దేహం ఉన్నంత వరకు కర్మ ప్రభావము వాసనలు ఉండి తీరుతాయి. అందుచేత నాయన సూక్ష్మదేహం యొక్క సూక్ష్మదేహం అని చెప్పుకున్నాక మనం గతంలో కూడా నిద్రావస్థలో ఒక్కటే జ్ఞానాన్ని కూడా మిగిలిందంటారు. అంటే సూక్ష్మదేహం మనస్సుని మనం అర్థం చేసుకోవాలి. చివరికి కారణదేహం ఉందే, అది కూడా అదృశ్యమైపోతుంది. ఆత్మ మాత్రమే మిగిలి ప్రకాశిస్తుందని మనం అర్థం చేసుకోవాలి. ఎప్పుడైతే తాను వెంట తెచ్చుకున్నటువంటి కర్మ ప్రభావం నశించిపోతుందో, బంధభావం లేనందువల్ల ఇక ఆగామి వర్తించే మాటే లేదు. ప్రారంధం భోగంతో అది ముగిసిపోతుంది.
చివరికి క్రమంగా దానిలోనే స్థూల శరీరం కూడా నష్టమైపోతుంది కదా. ఆదిశంకరులు ఈ విషయాన్ని ప్రస్తావిస్తూ ప్రారబ్ధ కర్మ వల్ల ఈ దేహము రక్షించబడుతుందన్నారు. కాబట్టి అహంకారం ఉన్నంత వరకు, కర్మ ప్రభావం ఉన్నంత వరకు దేహాదులు ఉండి తీరుతాయి. దేహాదులు లేనిది కర్మ అనుభవించేది ఎట్లా? అనుభవించేవాడు లేనివాడు ఒకడు ఉన్నట్టుగా ఉన్నాడు కదా. కనుక నాయన, ముఖ్యంగా శరీరత్రయము, కర్మత్రయాలు ఇవన్నీ మాయలో చెప్పుకునే కొన్ని మాయమాటలే తప్ప ఆత్మగ్రస్తులైనటువంటి జ్ఞానికి అవి అంటవు. అంతేగాని అనవసరంగా వాటి వివాదాల్లోకి చిక్కుకోకుండా నీవు ఆత్మను దర్శించి, అంటే ఆత్మగా ఉండి సర్వాన్ని కూడా నీవు గుర్తిస్తున్న ఆత్మకన్యం కాదని నీకే తెలుస్తుంది. మాయ అనేది ఆత్మని విడిచి ఎక్కడుంది? మాయా is the reality అని కూడా అన్నారు. ఆభరణం బంగారాన్ని విడిచి లేదు కదా, ఆభరణం కూడా బంగారమే కదా. అంటే దీని అర్థం ఏమిటి? ఉన్నది సత్యము ఒకటేను, అదే నేను ఉన్నాను అని స్వయం ప్రకాశమై చెబుతూ ఉన్నది. దీని అర్థం ఏమిటి? సాధకుడు తానెవరో కనుక్కోవాలి, తనకు తానే. గురువు అందించడు, పుస్తకాల్లో ఉండదు, ఆకాశం నుంచి ఊడిపడదు. ఎంత చెప్పినా ప్రాపంచిక వాదనలలో ఎక్కువగా మక్కువ చూపిస్తాడు ఈ దేహాత్మబుద్ధి కలిగిన మాయాజీవుడు. కనుక వాటి జోలికి పోకండి, ఆలోచనలకి స్వస్తి చెప్పండి, ఊరక ఉండటానికి అలవాటు చేసుకోండి. ఎక్కువగా మాయలోకి వెళ్ళటం అలవాటైంది కాబట్టి ద్వైత జ్ఞానమంతా అజ్ఞానమని ఎంత చెప్పినా దాన్ని వదలకుండా పట్టుకునే తిరుగుతున్నారు కదా.
ఎప్పుడైతే నీవు నీవుగా నిలిచి ఉండటం అలవాటు చేసుకుంటావో జ్ఞానమయంగా నిన్ను ఏది బాధించదు. అసలు ఆత్మజ్ఞానానికి అన్యంగా ఒకటి ఉంటే కదా. ఆ విషయం ఎవరికి వారే గుర్తించాలి. మంచిది. మౌనమే నీ సహజత్వము.